కోసం బలమైన భారత జట్టును ప్రకటించారు. ఈ 15 మంది సభ్యులు జట్టులో స్టార్ ఆటగాళ్లు ఉన్నారు. కాబట్టి ప్లేయింగ్ 11ను ఎంపిక చేయడం టీమిండియా కోచ్‌కు పెద్ద సవాల్. ఎందుకంటే జట్టులో ముగ్గురు ఓపెనింగ్ బ్యాట్స్మెన్స్ ఉన్నారు. నలుగురు ఆల్రౌండర్లు కూడా ఉన్నారు. ఈ ప్రశ్నల మధ్య ఆసియా కప్ తొలి మ్యాచ్‌లో అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా టీమిండియా తరఫున ఓపెనింగ్ చేయడం ఖాయం. ఎందుకంటే గతంలో అభిషేక్ శర్మ గతంలో బాగా రాణించాడు. ఇప్పుడు శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్‌గా రావడంతో సంజు శాంసన్ తన ఓపెనింగ్ స్థానాన్ని కోల్పోతాడు. అయితే గతంలో యశస్వి జైస్వాల్, సంజు శాంసన్ ఇద్దరూ కలిసి మంచి ఓపెనింగ్ జోడీగా ఉండేవారు. అయితే ఈ సిరీస్‌కు అంటే ఈ టోర్నమెంట్‌కు యశస్వి జైస్వాల్ ఎంపిక కాలేదు. రెండో విషయం ఏంటి అంటే సంజు శాంసన్ ఓపెనర్‌గా ఉండడని, శుభ్మన్ గిల్ గైర్హాజరులోనే సంజు శాంసన్ ఓపెనర్‌గా వచ్చాడు అంటూ చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కరే ఓపెన్‌గా మీడియా ముందు చెప్పడంతో ఇక సంజుకి ఓపెనర్ అవకాశాలు లేనట్టే. సో, సంజు మిడిల్ ఆర్డర్‌లో తన ఆటను కొనసాగిస్తాడు, ఒకవేళ గనక తుది జట్టులో తన అవకాశం ఉంటే. సో, సంజు శాంసన్ తన ఓపెనింగ్ స్థానాన్ని కోల్పోతాడు. తిలక్ వర్మ మూడో స్థానంలో బరిలోకి దిగడం ఖాయం. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నాలుగో స్థానంలో, హార్దిక్ పాండ్యా ఐదో స్థానంలో, సంజు శాంసన్ గనక అవకాశం పొందితే ఆరో స్థానంలో వికెట్ కీపర్ బ్యాట్స్మెన్‌గా వస్తాడు. శివం దుబే ఏడో స్థానంలో కనిపిస్తే అక్షర్ పటేల్ ఎనిమిదో స్థానంలో కనిపించే అవకాశం ఉంది. ఎందుకంటే యుఏఈ పిచ్‌లు అంటే దుబాయ్ పిచ్‌లన్నీ కూడా స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటాయి కాబట్టి అక్షర్ పటేల్ స్పిన్ ఆల్రౌండర్‌గా బరిలోకి దిగే అవకాశం ఉంది. ఇక బుమ్రా, హర్షదీప్, వరుణ్ చక్రవర్తిలు బౌలింగ్ 11లో కనిపిస్తారు. హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, శివం దుబే ఆల్రౌండర్లుగా ఉండటం వలన టీమిండియా ఆరుగురు బౌలర్లను ఉపయోగించుకుంటుంది. ఇది మా ఎవరో చెప్పింది కాదు. మోస్ట్‌లీ ఇలాగే ఉంటుందని చెప్పేసి అజిత్ అగార్కర్ కూడా సూచాయిగా జట్టునైతే కొద్దిగా రివీల్ చేశాడు. అదనంగా అభిషేక్ శర్మని కూడా బౌలర్‌గా ఉపయోగించుకునే అవకాశం ఉంది. అందువల్ల టీమిండియా 8 మంది బ్యాటర్లతో ప్లేయింగ్ 11 ఏర్పాటు చేసుకునే అవకాశం కనిపిస్తుందన్నమాట. అయితే ప్లేయింగ్ 11 ఒక్కసారి మరొకసారి చూస్తే అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, తిలక్ వర్మ, సూర్యకుమార్, హార్దిక్ పాండ్యా, సంజు శాంసన్, శివం దుబే, అక్షర్ పటేల్, జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తి, హర్షదీప్ సింగ్. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for.